శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలో హంద్రీనీవా కాలువ వద్ద ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పూజలు నిర్వహించారు. హంద్రీనీవా కాలువ ద్వారా పుట్టపర్తి నియోజకవర్గంలో భూగర్భ జలాలు పెరిగి రైతులు ఆనందపడుతున్నారన్నారు. అలాగే నియోజకవర్గంలో నూట తొంభై మూడు చెరువులను, రెండు రిజర్వాయర్లను కాలువ నీటి ద్వారా నింపుతామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనకి మన నియోజకవర్గానికే కాదు, ఈ హంద్రీనీవా ఎక్కడైతే పారుతుందో అందరికీ మంచి రోజు అని చెప్పుకోవాలి. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం చూసాం, ఎక్కడ కూడా నీటి సమస్యలు, ఇరిగేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కడ కూడా సాల్వ్ చేయడం జరగలేదు. పోలవరం ప్రాజెక్టు కట్టిస్తామని చెప్పి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి దానికి వెళ్ళి కూడా చూడలేదు. కానీ మన ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రాగానే కేంద్రం నుంచి కూడా దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, మిగతా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు స్టేట్ వైడ్ మళ్ళీ కూడా ప్రారంభం చేయడం జరిగింది.
అర్ధమ్మ తల్లి.
అందులో భాగంగానే ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ మన రాయలసీమకి చాలా చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ ఇది. అక్కడ నంద్యాలలో నంద్యాల నుంచి చిత్తూరు వరకు మొత్తం ఏరియా సాగులోకి తీసుకురావాలి, అందరికీ సాగునీరు తాగునీరు అందజేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్కి ముందుగా లైనింగ్ చేయడం జరిగింది. ఈ లైనింగ్ వర్క్స్ కూడా పూర్తి అయ్యాయి. మనం చూస్తూ ఉంటే ఎక్కడ చాలా వరకు భయపడ్డారు రైతులు, నీళ్లు రావేమో అని చెప్పి. కానీ తక్కువ రోజుల్లోనే మొత్తం నీళ్లు నిండిపోయి అదేవిధంగా లాస్ట్ ఆయకట్టు వరకు కూడా వాటర్ ప్రొవైడ్ చేసే ఒక మంచి ఉద్దేశంతో ఈ లైనింగ్ చేయడం జరిగింది. ఈ హంద్రీనీవా ప్రాజెక్ట్ ద్వారా పుట్టపర్తి నియోజకవర్గంలో దాదాపు పదివేల పైచిలుకు ఎకరాలు సాగునీరు అందు అందే ఒక మంచి ప్రాజెక్ట్ ఇది అవుతోంది. ఇది పూర్తయ్యేలోపు ఖచ్చితంగా ఏ కోస్టాంధ్ర ఎలా ఉందో ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం అలా మారుతుంది. చంద్రబాబు నాయుడు.
తో కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి వేల కోట్ల రూపాయలు తెప్పించి దాన్ని తొందరగా ఒక ఒకటిన్నర సంవత్సరం లోపల పూర్తి చేయాలని చెప్పి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కృతజ్ఞతగా ఉండాలని నేను భావిస్తున్నా. అదే సమయంలో అదే సమయంలో ఈ అనంతపురం జిల్లా చాలా కరువు జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా.
ఎన్నో ఏళ్ళు కరువులు వచ్చాయి, రైతులు చాలామంది ఇబ్బంది పడ్డారు. గతంలో వెయ్యి అడుగులు లోతు వినా కూడా ఒక చుక్క నీరు లభించలేదు. రక్తపు చుక్కను లభిస్తుంది కానీ నీటి చుక్క లభించిన పరిస్థితి. ఇప్పుడు అనంతపురం జిల్లాలో భూగర్భ జలాలు పెరిగే కారణం ఏమంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు ఏ లోకాన ఉన్నాడు కానీ ప్రజల యొక్క ప్రత్యక్ష దైవమైన ఆయన స్టార్ట్ చేసిన హంద్రీనీవా కెనాల్ ఇది. మీరు చూస్తుంది హంద్రీనీవా కెనాల్ ఇది. ఇది ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ల మల్యాల నుంచి చిత్తూరు వరకు five fifty four kilometres travel చేస్తుంది. ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్తో ఉంది ఇది. ఈ హంద్రీనీవా కెనాల్ వలన ఎన్నో చెరువులు నింపచ్చు. మన పుట్టపర్తి నియోజకవర్గంలోనే నూట తొంభై మూడు చెరువులు, రెండు రిజర్వాయర్లు నింపాలని చెప్పి బృహత్తరమైన ప్రాజెక్టు రూపొందించాము. వైఎస్ఆర్సీపీ హయాంలో చేపట్టారు కానీ పైసా కూడా బొట్టు విధించలేదు, ఊరికే పై పైన పనులు చెప్పారు తప్ప. మనం వచ్చిన తర్వాత దాదాపు ఇన్నూరు కోట్లు రిలీజ్ చేయించాము, పని ప్రారంభించాం. మళ్ళా అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ ఈ హంద్రీ
పల్లె సింధూర రెడ్డి గారి నాయకత్వం, పల్లె సింధూర రెడ్డి గారి నాయకత్వం. జై హింద్.